ఈ ఏడాది హజ్ యాత్రకు వెళ్లే వారికి యాసిన్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో ఉచిత వ్యాక్సిన్ శిబిరాన్ని కింగ్ జార్జ్ హాస్పిటల్లో నిర్వహించారు. దీనిలో భాగంగా కేజీహెచ్ వైద్యులు అందరికీ పరీక్షలు నిర్వహించి అర్హులైన వారందరికీ వ్యాక్సిన్ వేశారు. ఈ కార్యక్రమాన్ని K G H superintendent doctor I Vani, deputy superintendent doctor M Chandrasekhar నాయుడులు పర్యవేక్షించారు. అనంతరం కడలి న్యూస్ తో వారు మాట్లాడారు. అలాగే నగరానికి చెందిన ముస్లిం ముఖ్య ప్రముఖులు హాజరై హాజీలకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా యాసిన్ వెల్ఫేర్ సొసైటీ కార్యవర్గం ముఖ్య సభ్యులు కడలి న్యూస్ తో మాట్లాడుతూ హజ్ యాత్ర వివరాలు తెలియజేశారు.
నమస్కారం. మనకి ఈ అకామిడేషన్ ఇచ్చి మీ అందరినీ సౌకర్యవంతంగా హజ్ యాత్రకు వెళ్ళాలని మీ అందరినీ దీవించడానికి సూపరింటెండెంట్ గారు వచ్చారు. అంతే, అంతకన్నా ఏమీ లేదు. సో
అందుకే మీరందరూ కంఫర్ట్గా ఉండాలని ఏసీ అకామిడేషన్ అంటే మీకు అంత వీలుగా, అంటే తొందరగా పని జరగాలని కొంచెం ఎక్కువ టీమ్స్ కూడా పెట్టాము.
Thank you ma'am.
మీ అందరూ ఆనందంగా వెళ్ళి తిరిగి రావాలని కోరుతున్నాం.
Thank you. చాలా మంచి అరేంజ్మెంట్ చేశారు. మా తరపు నుంచి మేము మీకు కూడా దువా మా తరపు నుంచి.
Thank you.
God bless you. So అందరూ హ్యాపీగా వెళ్ళి, జాగ్రత్తగా వెళ్ళి లాభంగా లాభంగా జావ్ హెల్త్.
జాగ్రత్తగా వెళ్ళండి. సో మనకి తొమ్మిదో తారీఖు, పదో తారీఖు ఇప్పుడు హజ్ యాత్రకి వెళ్ళే పిలిగ్రిమ్స్ అందరికీ వారికి మెడికల్ టెస్టులు చేయించుకోవడానికి వచ్చారు. మొత్తం ఇప్పటి వరకు one not two pilgrims register అయ్యారు. సో వాళ్ళకంటూ డెడికేటెడ్ గా మేము డాక్టర్స్ అది ఇచ్చి మన గవర్నమెంట్ నుంచి గైడ్ లైన్స్ వచ్చాయి. వాళ్ళకి ఎలా హెల్త్ చెకప్ చేయాలి, మ్యాండేటరీ టెస్ట్లు ఏం చేసుకోవాలి, మ్యాండేటరీ వ్యాక్సిన్స్ ఏం చేసుకోవాలి అనేది గవర్నమెంట్ నుంచి గైడ్ లైన్స్ ఉన్నాయి. ఆ గైడ్ లైన్స్ ప్రకారం వాళ్ళకి సర్టిఫికేట్ ఇచ్చి పంపడం జరుగుతుంది.
ఈరోజు కేజీహెచ్కి నూట రెండు మంది ఆ, ముస్లిమ్స్ హజ్ యాత్రకి వెళ్తున్నారు. దానికి మెడికల్ ఫిట్నెస్ కోసం ఇక్కడికి అందరూ వచ్చారు. ఇక్కడ అన్ని సౌకర్యాలతో అన్ని అరేంజ్ చేసాం. ఇప్పుడు అందరినీ పరీక్షించి హార్ట్, లంగ్స్ అన్ని బాగున్నాయో లేదో చూసుకొని ఫిట్నెస్ ఇవ్వడం జరుగుతుంది. దీనికోసం అందరూ ఆ, ఇక్కడ సమావేశం జ- జరిగింది.
అస్సలం అయికం వరహమతుల్లాహి వబర్కాతు. అందరికీ నమస్కారం. ఈరోజు మేము ఆంధ్రప్రదేశ్ హజ్ కమిటీ వైపు నుంచి విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి అనేక జిల్లాల నుంచి వెళ్లే హాజీలకి ఇక్కడ దాదాపు వంద మంది హాజీలు ఇక్కడ నుంచి వెళ్తున్నారు. వాళ్ళకి ఇక్కడ కేజీహెచ్ లో వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. కేజీహెచ్ వాళ్ళు ఇక్కడ చాలా బ్రహ్మాండమైన వసతులు కల్పించి మా హాజీలకి అందరికీ చాలా గొప్పగా అరేంజ్ చేసి మాకు సౌకర్యవంతంగా చేసినందుకు మేము కేజీహెచ్ మేడం, సూపరింటెండెంట్ మేడం గారికి, కేజీహెచ్ డాక్టర్ గారు, డాక్టర్లందరికీ మా వైపు మా అందరి వైపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి జిల్లాల నుంచి వెళ్లే హాజీలకి మేము ఇక్కడ మొదట అప్లికేషన్ ఫిల్ చేయటం దగ్గర నుండి విజయ ఫ్లైట్ ఎక్కించే వరకు వాళ్ళకి అన్ని సౌకర్యవంతమైన సౌకర్యాలు చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వ్యాక్సినేషన్ ఇచ్చి పంపిస్తాము. ఈ సంవత్సరం మనము విశాఖపట్నం నుంచి వెళ్తున్న హాజీలు దాదాపు గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి వెళ్తున్నారండి. ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖున ఫ్లైట్ ఉంది, ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖు ఫ్లైట్ ఉంది. దానిలో ఇక్కడ నుంచి విజయవాడ నుంచి ఇక్కడ నుంచి వెళ్తారు, తిన్నంగా మదీనా వెళ్తారండి. మదీనా నుంచి అక్కడ మక్కా వెళ్ళి మక్కా నుంచి జిద్దా వచ్చి జిద్దా నుంచి వెనక్కి వస్తారు. నలభై ఆరు రోజుల ప్రోగ్రామ్ అది విజయవాడ నుంచి వెళ్ళే వాళ్ళకి. కొంతమంది హాజీలు హైదరాబాద్ నుంచి కూడా వెళ్తున్నారు. వాళ్ళు మే నెల నుంచి వాళ్ళు అక్కడి నుంచి ఫ్లైట్లు ఏర్పాటు చేయడం జరిగినది. అందరూ కలిసి హజ్ చేసుకొని అల్హమ్దుల్లా అందరూ క్షేమంగా తిరిగి రావాలని కోరుకుంటూ మేము అందరికీ సౌకర్యవంతంగా అన్ని ప్రోగ్రాములు చేస్తున్నాం. మీ అందరి దువాల వల్ల అందరూ సౌకర్యంగా ఆరోగ్యంగా తిరిగి రావాలని ప్రార్థిస్తున్నాం.
अस्सलाम वालेकुम, मेरा नाम अहमदुल्ला खान है। मैं जो है ये हज कमेटी यासीन हज सोसाइटी का जो है सदर हूँ। यहाँ के जी एच में जो है आज वैक्सीनेशन कैंप होता है। ये करीब एक सौ दस लोग हज को जा रहे हैं इस साल इंशाल्लाह। जो ये इनका सबका भी जो है स्क्रीनिंग होता है, पूरा टेस्ट, ब्लड टेस्ट ये सब कर को है नहीं, चेक कर को है नहीं, सर्टिफिकेट देते हैं लोग। वो के जी एच वाले जो है खैर नजदीक रखो अपना रूम का अकोमोडेशन अकोमोडेशन दिए ही। हमारे कमेटी वाले जो है सब इनका जो है मदद कर रहे हैं। इंशाल्लाह ये लोग को वास्ते दुआ भी करते हैं, इनका हज आसान होना और कबूल होना अगर को दुआ करते हैं। अल्लाह हाफिज।
అందరికీ నమస్కారాలండి. ఈరోజు యాసిన్ హజ్ సొసైటీ ఆధ్వర్యంలో మరియు గవర్నమెంట్ వారి సౌకర్యంతో ఈరోజు హజ్కి వెళ్ళే యాత్రికులకు వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ అనేది కేజీహెచ్లో జరుగుతుందండి. ఈ ఈ కేజీహెచ్లో ఇది చాలా చాలా దీనిగా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈరోజు సూపరింటెండెంట్ గారు అయితేనే కానీ లేదా ఆఫీ మన కేజీహెచ్ సిబ్బంది అయితేనేమి వారి ఆధ్వర్యంలో ఈరోజు చాలా చక్కగా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంకి వచ్చిన మా హాజీలందరికీ ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఎప్పుడు లేనిది ఈసారి చాలా ఒక పది రకాల టెస్టులు అయ్యి పెట్టడం జరిగింది గవర్నమెంట్.
సౌదీ గవర్నమెంట్. దాని మీద వీళ్ళందరూ టెస్టులు చేయించుకొని ఎలిజిబిలిటీ అయితేనే హజ్ యాత్రకి ఎలిజిబిలిటీ అవుతారని. కాబట్టి దీనికేమో కొద్దిగా స్ట్రిక్ట్ గా మెయింటైన్ చేస్తున్నారు చేస్తున్నారు. మరి హజ్ యాత్రకి వెళ్ళే వాళ్ళకి అందరికీ ఇక్కడ టెస్టులన్నీ చేసి అన్ని కార్యక్రమాలు అయిన తర్వాత వ్యాక్సినేషన్ చేయడం జరుగుతుంది. ఈ రోజు రేపు జరుగుతుంది. ఈ రోజు డెబ్బై ఐదు మందికి, రేపు ఉదయం డెబ్బై ఐదు మందికి ఇక్కడ వేయడం జరుగుతుంది వ్యాక్సినేషన్. వచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తూ, అలాగే కేజీహెచ్ ఆఫీస్ సూపరింటెండెంట్ గారికి, అలాగే ఆఫీస్ సిబ్బంది అందరికీ, అలాగే మా మెడికల్ డిపార్ట్మెంట్ డిఎం లూసీ గారు కూడా రావడం జరిగింది. ఆవిడకి కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. Thank you.
అస్సలాము మీడియా ప్రసాద్ గారి, కళ్ళి ప్రసాద్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ ప్రతి ప్రోగ్రాంలో కూడా ప్రసాద్ గారు వచ్చి, ముస్లిం ప్రోగ్రామ్స్లో ప్రసాద్ గారు వచ్చి ప్రత్యేకంగా ఒక శ్రద్ధ తీసుకొని మొత్తం ప్రచారం చేసి ముస్లిం ముస్లిమ్స్ అందరికి కూడా తెలియపరుస్తుంటారు మా ప్రోగ్రామ్స్ అన్ని కూడా. ఈ హజ్ కమిటీ నుంచి మా అహ్మదుల్లా ఖాన్ గారు ప్రెసిడెంట్ గారు, అలాగే బేగ్ గారు, అలాగే మన మీర్ అబ్బాస్ అలీ గారు, తక్కిన కమిటీ మెంబర్స్ అందరూ కలిసి ఈ ప్రోగ్రాంలు నిర్వహిస్తున్నాము. ఈ హజ్ యాత్రలో హజ్ వెళ్ళే యాత్రికులందరూ కూడా సదా సంతోషాలతో, ఆనందంగా, ఆరోగ్యాలతో వెళ్ళి తిరిగి రావాలని ఆ అల్లాను ప్రార్థిస్తూ, మేము ఆ అల్లాకి ఏమో దువా చేస్తూ ఈ కృతజ్ఞతలు మీడియా వారికి తెలియజేస్తాం.
కడలి వారికి నమస్కారములు. మన హజ్ యాసిన్ హజ్ కమిటీ వీరు కనీసం పదిహేను పదిహేను సంవత్సరాల నుంచి ఈ ట్రైనింగ్ ప్రోగ్రాము ఆంధ్రప్రదేశ్ వారి ఆధ్వర్యంలో చేస్తున్నారు. అంటే ట్రైనింగ్ ప్రోగ్రాం అంటే వాళ్ళకి అక్కడ విధి విధానాలు ఎలాగ మెలగాల, ఏంటి అక్కడ అనుసరించే విధానము, డ్రెస్ కోడ్ ఇవన్నీ నేర్పుతారు ట్రైనింగ్ ప్రోగ్రాం. అందులో భాగంగానే ఈరోజు ఈ వ్యాక్సిన్ ఇంజెక్షన్ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఈరోజు కేజీహెచ్లను ఈవేళ ఏర్పాటు చేస్తున్నారు. దీనికి శ్రీకాకుళం, విజయనగరం, మన వైజాగ్ జిల్లాల నుంచి హజ్ యాత్రికులు సుమారు నూట యాభై మంది అటెండ్ అవుతున్నారు. ఈ వ్యాక్సినేషన్ క్యాంప్ కేజీహెచ్లో ఈ రోజు పెట్టారు, మళ్ళా రేపు కూడా పెడుతున్నారు. దీనికి ఏర్పాట్లు మన మన ఆమదుల్లా ఖాన్ గారు, తర్వాత మన బేగ్ గారు, ప్రెసిడెంట్ సెక్రటరీలు ఏర్పాటు చేశారు. మన దగ్గర సూపరింటెండెంట్ గారు, కేజీహెచ్ సూపరింటెండెంట్ గారు వారి కృతజ్ఞతలు చెప్తున్నారు. వారు హాల్ అది ఏర్పాటు చేశారు ఈ రోజు రేపు కూడాను.
అస్సలం అలైకుం. పీర్ మొహమ్మద్ పీర్ మొహమ్మద్ బిలాల్ నా పేరు. ఆ, యాసిన్ హజ్ కమిటీ మెంబర్ నేను. ఎవ్రీ ఇయర్ లాగే ఈ సంవత్సరం కూడా మన యాసిన్ హజ్ కమిటీ నుంచి ఆర్గనైజ్ చేస్తున్న హ- ఇక్కడ హజ్కి వెళ్ళిన వాళ్ళందరికీ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ ఇన్ కేజీహెచ్ లో ఈ రోజు టూ డేస్ ప్రోగ్రామ్ ఇది. టూ డేస్ ప్రోగ్రామ్ లో ఫస్ట్ ఈ రోజులో సెవెంటీ ఫైవ్ మెంబర్స్ కి ఇవాళ సెవెంటీ మెంబర్స్ టుమారో చేస్తున్నాం, రేపు చేస్తున్నాం అండి. దీంట్లో హజ్ కమిటీ మెంబర్స్ అందరూ కలిసి ఈ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ కి అరేంజ్మెంట్ చేసి, అలాగే మాకు గవర్నమెంట్ తరపు నుంచి, గవర్నమెంట్ కేజీహెచ్ తరపు నుంచి ఫుల్ సపోర్ట్ ఉందండి. ఈసారి స్పెషల్ గా మాకు ఆడిటోరియం హాల్ కూడా సెపరేట్ గా ఇచ్చారు అరేంజ్మెంట్స్ కోసం. అండ్ ఆల్ టుగెదర్ ఈసారి ఈ రోజు దగ్గర దగ్గర ఎయిటీ మెంబర్స్ అయ్యారు. రిమైనింగ్ బ్యాలెన్స్ వాళ్ళు రేపు రిమైనింగ్ బ్యాలెన్స్ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ రేపు కంప్లీట్ చేస్తాం. Thank you అండి.
ముస్లిం సోదరుల కోసం ప్రత్యేకంగా వార్తలు అందజేస్తున్న Kadali Islamic news guide king channel ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుని, లైక్ చేసి, పక్కన ఉన్న బెల్ సింబల్ పై క్లిక్ మనిపించి అందరికీ షేర్ చేయాలని మనవి.